నడుకోండి ఆహా హలో బాబు ఇది మన కెపాసిటీ జాగ్రత్తగా ఆలోచించుకో అదే రేపు కోర్టులో నీ సంగతి ఎలా తేల్చాలా అని ఆలోచిస్తున్నాను ఆడేబోయాక ఆడి కేసెట్టుకుని నువ్వు ఆలోచించేదేటో మధ్యలో కాడా మనిషి పోయినా నీ గురించి అతనిచ్చిన సాక్ష్యాలు నా దగ్గర ఉన్నాయి వాటిని చంపలేవు రెచ్చిపోకో ఆ కేతాలకు ఎవరాలు పైలు మన్ను మశాన నా దగ్గరికి పంపు బ్లాక్ ఎంత కావాలో వైట్ ఎంత కావాలో అడుగు తోడగొట్టి ముందుకొచ్చావో నా పేరు నాకరత్నం గుర్తుంచుకో ఆ నీలాంటి వాళ్ళు కోటి మంది అయినా దుర్గా ప్రసాద్ గారిని ఏమీ చేయలేరు నీ పోడి బెదిరింపులకు తడిసే వాళ్ళు ఇక్కడ ఎవ్వరూ లేరు నిన్ను కోర్టులో నిలబెట్టి శిక్ష వేయించి నడి రోడ్డు మీద సంఖ్యలు వేసి నడి రోడ్డు మీద తీసుకెళ్లే రోజు దగ్గరలోనే ఉందరాస్టిల్ అంటరా నడి రోడ్డు మీద మన అందరికీ రోజుల్లో అంటాడేంటరా బాబు నిన్ను కోర్టులో నిలబెట్టి శిక్ష వేయించి నడి రోడ్డు మీద సంకెళ్ళు వేసి నడి రోడ్డు మీద ఈ తీసుకెళ్లే రోజు దగ్గరలోనే ఉందరా రాస్కెల్ థాంక్స్ ఏమండి ఆ అమ్మాయి ఎవరో కనుక నాచోకు పెళ్లి చేస్తే ముచ్చటగా ఉంటుంది కదండి వాడు చెప్పాలి కదా నేనేదో చేయనట్టు మాట్లాడతాం ఏంటి అయ్యి బాబాయ్ అంతగా అరుస్తారేమిటండి పెళ్లి గురించి కానీ అడిగింది అంటే నేను అరవలేనా వాడు కుర్రాడు సిగ్గుపడి చెప్పకపోవచ్చు పెద్దవాళ్ళు మనమే కల్పించుకోవాలి అమ్మా నీ షాపింగ్ పని మానేసి కోర్టుకు వచ్చి వాడిని బార్ రూమ్ లో నా ముందు ఈ సంవత్సరం చెప్పించు వచ్చే సంవత్సరం ముహూర్తం పెట్టిస్తాను ఆ వచ్చే సంవత్సరం ఈ రోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్ కదా రేపేగా కొత్త సంవత్సరం అమ్మయ్యా నా జన్మ తరించిందండి ఇన్నాళ్ళకో జోకేశారు కదండి అరే అమ్మ కూడా కోర్టుకు కేసు పెడదామనే కాదు నీ మీద కేసు పెట్టడానికి వచ్చింది చూడండి మద్దర్ జరిగిన కాంప్లెక్స్ లో ఫ్లాట్ నెంబర్ నైన్ లో ఒక అతను బై నేమ్ సుందర్రాజు ఆ మద్దర్ విట్నెస్ చేసినట్టు ఇందాకే తెలిసింది మీరిద్దరూ వెళ్లి ఎంక్వైరీ చేసి ఏ త్రూ దొరికినా అతను కోర్టుకు తీసుకురావాలి ఈ ఫైల్ సబ్మిట్ చేసిన వన్ అవర్ లో తీసుకురావాలి బాబాయ్ ఫ్లాట్ చూడటం వరకు నేను ఓకే సుందర్రాజు విషయం నాకు వదిలేండి మరి ఎంక్వైరీ అంటే మాత్రం అశోక్ రావాల్సిందే రే రేయ్ వాడు వాళ్ళ అమ్మతో మాట్లాడాలి మీరిద్దరూ వెళ్ళిరండి ఫోన్లేండి ఏదో ముఖ్యమైన పని వాడే రావాలంటున్నారు కదా వెళ్ళండి బారు నువ్వు కూర్చొని వచ్చాక మాట్లాడుకుందాం నువ్వు వెళ్ళరా ఫ్లాట్ నెంబర్ ఎంత బాబాయ్ రేయ్ వాడిని కొట్టి తీసుకురాకు ఫ్లాట్ నెంబర్ నైన్ నైన్ ఏంటండి ఇంతవరకు ఒక్కడు కూడా వచ్చి సాక్ష్యం చెప్పలేదు ఇప్పుడు సుందరరాజ్ మాత్రం వచ్చి సాక్ష్యం చెప్తాడా ఏదో ఏదైనా క్లూ దొరుకుతుందేనేమో తాపత్రయం హలో లాయర్ గారు ఆఫ్వేల్ ఇవెన్ సర్ ప్లీ ఇవెన్ కోర్టులో జడ్జి గారికి ఇస్తాను ఆయన దగ్గర అడిగి తీసుకోండి కోర్టు వాకిట్లో కూలిపోవడం న్యాయ వ్యవస్థకి అవమానం ఆ దారుణానికి న్యాయస్థానం శిక్ష వేయలేకపోతే ధర్మశాస్త్రం మీద నమ్మకం పోతుంది నా కేసు న్యాయస్థానంలో ఓడిపోకూడదు గెలవాలి ఆ రోజు నీ గురువుగా నేను పోయినా న్యాయవాదిగా నేను బ్రతికే ఉంటాను నువ్వే నన్ను గెలిపించాలి నా వాళ్లను బలి తీసుకున్న వాళ్ళు నా క్షణమే మొక్కలుగా నరికుండేవాడిని కానీ చట్ట విరుద్ధంగా ఏ పని చేయనని దుర్గా ప్రసాద్ గారికి మాటిచ్చాను అందుకే ఈ న్యాయస్థానాన్ని ఆయనగా భావించి పగిలిపోతున్న నా గుండెల మీద నల్లకోట్టు కప్పుకొని దోషుల్ని శిక్షించమని మీ ముందు నిలబడ్డాను ప్లీజ్ జరిగింది ఒక్కసారి ఆలోచించండి ఈ దారుణం ఎవరు చేసింది మీకే అర్థమవుతుంది మేము అర్థం చేసుకుని చెప్పేది న్యాయం కాదు మీరు సాక్ష్యాధారాలు చూపించి నిరూపించేదే న్యాయం దుర్గా ప్రసాద్ గారు వెల్ఫేర్ ఆఫీసర్ కేసు టేకప్ చేయడం ఆధారం అందుకని ఆ ఇద్దరిని వెంకటరత్నం అనేవాడు చంపించాడన్నది నిజం ఏంటండి నిజం అర్థమైన కావలసినోడ్ని పలుకుపడి ఉన్నోడ్ని ఆ దుర్గా ప్రసాద్ పర్సనల్ లాయర్ గా ఎట్టుకోలేదని ఆ ఎల్ఫేర్ ఆఫీసర్ గాని పట్టుకుని నేను పోని కేసు నా మీద ఎట్టాడు వారంతి ఎవడి మీద ఎట్టాను ఆ జాత శత్రువుని నన్ను పోనే బాబో జరిగింది నిజం నువ్వు చేయించింది నిజం వీళ్ళందరూ కళ్ళ ముందు జరిగింది ఆహా ఒక్కని ఊ అనిపించు ఊరేమని చెప్పండి చెప్పండి నోరు ముసుక్కు చుట్టాలి చెప్పండి మిస్టర్ అశోక్ మీ ఉద్రేకాలతోటి కేకలతోటి పిచ్చివాళ్ళు తిరిగే పిచ్చి చేయకండి నేనే సూటిగా అడుగుతున్నాను ఈ హత్య వెంకట చేయించాడని చెప్పే సాక్షులు ఎవరైనా ఉన్నారా నో నో ఆయనే ఈ హత్య చేయమని చెప్తుండగా విన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారా నో నో ఈ కేసులో ఆయనే నేరస్తుడని న్యాయ వ్యవస్థ పరిధిలో నిరూపించే ఒక్కాధారమైన నీ దగ్గర ఉందా నో నో సాక్ష్యం లేకపోతే మా న్యాయస్థానానికి ఎవరు దోషి అని నిర్ణయించే అధికారం లేదు అసలు ఈ సావులి కారణం ఏంటో నేను చెప్పనా ఆ దుర్గా ప్రసాద్ గారి పెళ్ళానికి ఈ ఎల్పి రాసరికి అని మిస్టర్ అశోక్ ఇది కోర్ట్ అనుకున్నారా దొమ్మిది చేసే రోడ్డు అనుకున్నారా ఇలా అసభ్యంగా ప్రవర్తించినందుకు మిమ్మల్ని రెండు నెలల పాటు కోర్టు నుంచి సస్పెండ్ చేస్తున్నాను నో దుర్మార్గం కళ్ల ముందే కనపడుతున్నా కూడా సాక్ష్యం లేదని చేతులు కట్టు కూర్చుని అర్థం లేని న్యాయ వ్యవస్థను నేనే జీవితాంతం సస్పెండ్ చేస్తున్నాను ఈ మాత్రం దానికి నీ పుస్తకాలు ఎందుకు ఈ లంచనాలు ఎందుకు వాడి వెంకట

ఇంకెప్పుడైనా మా జోలికి వచ్చావా ఈ కోర్టు ముందే పాతేస్తా నువ్వే కాదురా నీ పాపు దిగి వచ్చినా నా మూర్తి మీద ఈక బ అన్ని మేమే చేశావు నువ్వేం చేసావు నీ గురువు ఏం చేశాడు నువ్వు ఎదవైపోయావు ఆవిడ శాపం అయిపోయాడు 어 오들다 왔니 జరిగితే జరిగింది గానీ మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిందిరా ఇప్పుడు ఆసూపులు ఊపిలోడకుండా ఉత్తికి పోం ఈబోగుడికి పోంచేయండి పోం పోంచిరా బాబు